అట్లా అందరినీ వెయ్యా. ఈరోజు పనిచేస్తున్నాను. ఈ ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ ఈ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించేదానికి మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా అధ్యక్షుడు సుబ్బరాయను, పెద్దన్న గౌడ్ జనరల్ సెక్రటరీ ఆధ్వర్యంలో మేమంతా ఒక బృందంగా ఈ కూటమి ప్రభుత్వం గెలిపించేదానికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో పర్యటించి అక్కడ సమావేశములు ఏర్పాటు చేసి గత వైసీపీ ప్రభుత్వం సైకో ప్రభుత్వం పోవాలా, సైకిల్ ప్రభుత్వం రావాలా, చంద్రబాబు నాయుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా కావాలా, ఈ రాష్ట్రము సంక్షేమము ఈ అధిక అభివృద్ధి చెందాలంటే రారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలా, కూటమి ప్రభుత్వం గెలవాలని మేము నినాదాలతో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించినాము. ఆ విధంగానే రాష్ట్ర ప్రజలంతా విసిగిపోయి వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈ 6 పథకాలు, సంక్షేమ పథకాలను సూపర్ 6 అనే పేరుతో ప్రకటించడం, దాని యొక్క ఇంప్లిమెంటేషన్ కూడా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు కూడా నిన్న కేబినెట్ సమావేశంలోనే చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. వాటిల్లో ముఖ్యంగా ఇంతకు ముందే ఉచితంగా ఇసుక సరఫరా, అక్కడ నుంచి మద్యం ధరలు తగ్గించడం, తర్వాత అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేయడం, దీపము, 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వటం, ఇటువంటి సంక్షేమ పథకాలతో ఈ ప్రభుత్వం నడిపిస్తూ ఉన్నారు.
సభలు అన్నీ ఆడవాళ్ళు హై స్కూల్లో.
అందుకు ఈ సంక్షేమ పథకాలు 6 పథకాలను ఇంప్లిమెంట్ చేసే విధానంలో ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలకు ఆంధ్ర రాష్ట్ర పెన్షనర్స్ సంఘం, మా ఆంధ్ర పెన్షనర్స్ సంఘం అభినందనలు తెలియజేస్తుంది చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి. అదేవిధంగా మేము ఏ విధంగా కష్టపడి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గెలిపించేదానికి, కూటమి ప్రభుత్వాన్ని గెలిపించేదానికి పెన్షన్స్ అంతా కూడా కృషి చేయడం జరిగింది. మా ఆధ్వర్యంలో అన్ని జిల్లాల్లో కూడా పర్యటించడం జరిగింది. మరి మేము కూడా, మాకు కూడా కోరికలు ఉన్నాయి. మాకు ముఖ్యంగా ఈరోజు ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు సంబంధించినటువంటి చిరు కానుకలకు డిఏలు, డిఏ అరియర్స్, ఈ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను ఇమీడియట్గా మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఈ నేపథ్యంలో ఈరోజు కూడా రిటైర్ అయినానికి కూడా ఈ చాలామందికి నివేశ స్థలాలు లేకుండా ఉన్నారు. చాలామంది ఉద్యోగులు పెన్షనర్లుగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నివేశ స్థలాలను కూడా కేటాయించాలని ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం, కూటమి ప్రభుత్వాన్ని. ఈ సందర్భంగా విజయవాడకు చెందినటువంటి విద్యాసాగర్ రాష్ట్ర ఎన్జిఓ సంఘానికి నూతన రాష్ట్ర కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు ఈ సంఘం కృతజ్ఞతలు, అతని అభినందనలు తెలియజేస్తూ ఉంది. అతను కూడా ఈ సమస్యల పట్ల మంచి అవగాహన కలిగిన వ్యక్తి కాబట్టి, ఆయనకు మంచి పేరుంది కాబట్టి ఏపీ ఎన్జిఓ సంఘంలో కొత్త మలుపు ఒక విద్యాసాగర్తో వస్తుందనేది ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఆంధ్ర పెన్షన్ పార్టీకి సంబంధించి డిఏలు, తర్వాత డిఏ అరియర్సు, తర్వాత నివేశ స్థలాలు, తర్వాత ఈ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇమీడియట్గా మంజూరు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉంది ఈ ఆంధ్ర పెన్షనర్స్ సంఘం.
ఓకే.